ఎప్పుడు కూడా నాకు ఒక నమ్మకం, ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా ఉందంటే దానికి కారణం వెనుకబడిన వర్గాలే కారణం, మీరే కారణం అని చెప్పి మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఒకరోజు రెండు రోజులు కాదు, 43 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండా మోశారు, కష్టపడ్డారు, సైకిల్ గుర్తుకే ఓటేశారు, బెదిరిస్తే భయపడలేదు, అనేక సమస్యలు వచ్చినా ఎదురుడ్డి నిలబడ్డారు. అందుకే నేను ఎంపిక చేసిన గ్రామం కూడా మీరు చూస్తే, నేను ఇలాంటి గ్రామాలు చూడాలి, మీకు ఒక భరోసా ఇవ్వాలి. 47, 43 సంవత్సరాలు పార్టీని ఆదుకున్న మిమ్మల్ని అన్ని విధాల ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా పైకి తేవాలనే ఉద్దేశంతోనే నేను ఈ గ్రామానికి వచ్చానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఇటీవల కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. నెల వస్తే, మొదటి తారీఖు వస్తే ఆఫీసర్లు కానీ రాజకీయ నాయకులు కానీ అందరం కూడా మొదటి తారీఖు వచ్చిందనుకుంటాం, జీతాలు తీసుకుంటారు, హ్యాపీగా ఉంటారు. కానీ ఒక నూతనమైన నిర్వచనం ఇచ్చి మొదటి తారీఖు వస్తే ప్రజల సేవలో అందరూ ఉండాలని పేరు కూడా ప్రజాసేవలో అనే పేరు పెట్టి 7 గంటలకు మీ తలుపు తట్టి మీకు డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాను. కలెక్టర్ దగ్గర నుంచి, మంత్రి దగ్గర నుంచి, కింది స్థాయిలో ఉండే అధికార యంత్రాంగం, రాజకీయ ప్రతినిధులు అందరూ కూడా మీ దగ్గరికి రావాలి, మీ దర్శనం చేసుకోవాలి. అందుకే నేను ఒక మాట అన్నాను, ప్రజలే ఫస్ట్, అంటే ప్రజలే ముందు, ఆ తర్వాతనే మిగిలినటన్నీ. ఆ నినాదంతో ఇప్పటికి 10వ నెల. నేను ఒకటే ఆలోచించాను, ప్రతి ఇంటికి 2 సెంట్లు కానీ 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో అయితే 2, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఉండాలని నిర్దిష్టమైన ఆదేశాలు ఇచ్చాను. ఇల్లు లేని వారందరికీ 5 సంవత్సరాల్లో ఇల్లు కట్టించే బాధ్యత 2029కి పూర్తయ్యే బాధ్యత మేము తీసుకుంటాం.
3, ప్రతి ఒక్క ఇంటికి సస్టైనబుల్ వాటర్ అంటే ట్యాప్ ద్వారా ఇంటికి నీళ్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. అది కూడా ప్రారంభిస్తున్నాం. కొన్ని చేశాం, కొన్ని చేస్తాం. అదే మాదిరిగా ప్రతి ఒక్క ఇంటికి మరుగుదొడ్డి ఇస్తాం. మరుగుదొడ్డి ఇచ్చిన తర్వాత మీరు బయట పోయి మళ్ళా మరుక్కుపోతే కరెక్ట్ కాదు. మరుగుదొడ్డి అలవాటు చేసుకోవాలి, ఆరోగ్యంగా ఉండే పరిస్థితి వస్తుంది. ఒకవేళ మీరు పిట్స్ కూడా తవ్వుతారు, మరుగుదొడ్లకు కావాల్సిన పిట్స్ అన్నీ అవి ఫుల్ అయితే దాన్ని ఏ విధంగా మళ్ళా తీయాలి, ఏ విధంగా కన్వర్ట్ చేయాలి, దానికి కూడా శ్రీకారం చుడతాం. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే ప్రతి ఒక్క ఇంటికి కరెంట్ ఇస్తాం, ఇచ్చాం. ఇప్పుడే కలెక్టర్కి ఊరు ఆదేశాలు ఇస్తున్నాను. నాకు ఒక టైం, నిర్దిష్టమైన టైం ప్రకారం 2 కిలోవాట్స్ కరెంటు అంటే 60,000 రూపాయలు ఉచితంగా ఇస్తాం. మీరు బీసీలు కాబట్టి ఇంకొక 20,000 ఇమ్మన్నాను. దానికి ఎంత అవుతుందో మిగిలింది పెట్టుకుంటే మీ అందరి ఇండ్లకు ఇంకా రాబోయే రోజుల్లో కరెంటు ఛార్జీలు కట్టకుండా తిరిగి కరెంట్ ఇస్తే మీకు ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది. దీన్ని ఈ గ్రామాన్ని ఒక ఆదర్శంగా తీసుకుని
మొత్తం 60,000 టార్గెట్ ఇచ్చారు సార్ జిల్లాకి, కాన్స్టిట్యున్సీకి 10,000, ఈ గ్రామం కూడా చేస్తాం.
ఈ గ్రామం మొత్తం పూర్తి చేయండి.
ఎస్.
దీన్ని కూడా పూర్తి చేస్తాం. గ్యాస్ కనెక్షన్లు అందరికీ ఇచ్చాం. పేదవాళ్ళందరికీ 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. ఇంటింటికి ఇంటర్నెట్ కూడా ఇమ్మంటున్నాను. మీరు ఇంటి దగ్గర కూర్చొని ఏమైనా ఫోన్లు చేసుకోవాలంటే సులభంగా టీవీ కానీ ఇంటర్నెట్ కానీ చూసుకోవడానికి ఇది కూడా ఇస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ గ్రామంలో డ్రైన్స్ అన్నీ పూర్తి చేసేయండి. నాకు మొత్తం సచివాలయం ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి కమ్యూనిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం నేను చెప్పినటువంటి ఇంటి జాగా, ఇల్లు, toilet, tap connection, gas, internet, electricity with solar, ఈ సచివాలయాన్ని ఒక మోడల్గా తీసుకొని 100% స్టాచ్యురేషన్కి ఇంటిపైన కరెంటు తీసుకొచ్చే బాధ్యత మీరు చేయండి. రూఫ్ టాప్ సోలార్ పెట్టేసేయండి. దానివల్ల ఈ గ్రామం ఒక ఆదర్శం అవుతుంది. ఒక రికార్డ్ టైంలో పూర్తి చేయమని కోరుతున్నా. అదే మరి ఈ గ్రామం మొత్తం తీసుకొని మీ సచివాలయం సీసీ రోడ్స్ అన్నీ పూర్తి చేయండి. డ్రైన్స్ కూడా పూర్తి చేయండి. స్ట్రీట్ లైట్స్ అన్నీ పూర్తి చేయండి. ఇక్కడ చెత్త కలెక్ట్ చేసిన తర్వాత దాన్ని కన్వర్ట్ చేసే కేంద్రం లేదు, దాన్ని కూడా పెట్టి దాన్ని కూడా పూర్తి చేయండి. వేస్ట్ మేనేజ్మెంట్ కానీ ఈ రెండు కూడా చేయండి. దీన్ని ఒక ఆదర్శంగా మీరు నాకు ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకొని పూర్తి చేయండి. మళ్ళీ మళ్ళీ నెలవారీగా రిపోర్ట్ తెప్పిస్తా. అన్నీ పూర్తయ్యే వరకు నేను అండగా మీకుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
ఇంటికి కావలసిన 7 అవసరాలు ఇస్తున్నాను. ఊరికి కావలసిన అన్ని అవసరాలు తీరుస్తాం. స్కూల్ బిల్డింగు, కమ్యూనిటీ బిల్డింగ్లు అన్నీ వచ్చేస్తాయి. నేను ఇప్పుడే చూశాను, మీ ఊర్లో దేవాలయం కట్టారు, బ్రహ్మాండంగా కట్టారు. మీ ఊర్లో ఉండే పెద్ద గొల్ల అక్కడ పూజ చేసి నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించాడు, కొబ్బరికాయ కొట్టించాడు. నేను కొబ్బరికాయ కొడితే కూడా చాలా బాగా పగిలింది. అంటే మీ మనసు చాలా మంచిది కాబట్టి కొబ్బరికాయ కూడా చాలా పక్కాగా శుభాన్ని సూచిస్తూ పగిలే పరిస్థితి వచ్చింది. ఆయన ఆశీస్సులు తీసుకొని నేను ఇక్కడికి వచ్చాను. దేవుడు ఆశీస్సులు తీసుకొని దేవాలయం బ్రహ్మాండంగా కట్టారు. ఎట్లా కట్టారంటే మీ దగ్గర డబ్బులు వేసుకున్నారు, దాతల దగ్గర డబ్బులు తీసుకున్నారు, దేవాలయాన్ని మాత్రం దేవుణ్ణి మాత్రం బ్రహ్మాండంగా చూసుకొని ఎమ్మెల్యే డబ్బులు కూడా కొంత ఇచ్చాడు, సహకరించాడు. అందరూ కలిసి బ్రహ్మాండమైన దేవాలయం కట్టారు. దేవాలయం అయింది, ప్రజలే దేవుళ్ళు. మీ దేవాలయాన్ని కూడా, మీ ఇల్లును కూడా బాగు చేసే బాధ్యత మాదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆ దేవాలయాన్ని కట్టడానికి 10 మంది సహకారం తీసుకున్నాం, అవునా కాదా? కట్టినాక ఈరోజు మీకు అందరికీ ఆనందంగా ఉందా లేదా? వాళ్ళందరికీ మీరు కృతజ్ఞతగా ఉన్నారా లేదా? అదే నేను ఆలోచిస్తున్నా. ఈ పేదవాళ్లే దేవుళ్ళు, సమాజమే దేవాలయం. ఇది చెప్పింది నందమూరి తారక రామారావు గారు. అందుకే నేను ఆలోచించేది 2029కి జీరో పావర్టీ, పేదరికం లేని సమాజం. ఆ తర్వాత మెరుగైన జీవన ప్రమాణాలకు మళ్ళీ పెంచుతాం. దాని తర్వాత బెస్ట్ లివింగ్ స్టాండర్డ్స్ ఇవ్వడానికి ఏమేం చేయాలో చేసుకుంటా పోతాం. నా ఉద్దేశం ఒకటి, సంపద అనేది కొంతమందికి పరిమితం కాకూడదు. అవసరమైన ప్రతి ఒక్కరికి ఆ సంపద ఉండాలి. మీ జీవన ప్రమాణాలు మెరుగ్గా ఉండాలి. మీ పిల్లల్ని బాగా చదివించాలి. మీ ఆరోగ్యం బాగుండాలి. మీరు ఉండే ఇల్లు బాగుండాలి. మీరు తినడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉండాల్సిన బాధ్యత, చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.